ఇంట్లో విరిగిపోయిన పాలుండి అవి ఏం చేయాలో అర్థమైతలేదా? ఒక్కసారి ఈ rasmalai ట్రై చేయండి, మస్తు ఉంటది. ఎట్లా చేసుకోవాలో నేను చెప్తా. విరిగిపోయిన పాలని ఒక క్లాత్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసుకొని ఆ వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇట్లా అరిచేతితోని మెదుపుకుంటూ రుద్దుకోవాలి ఒక జరసేపు. ఇప్పుడు మళ్ళీ పాన్లోకి ఒక అర లీటర్ వరకు పాలు పోసుకొని అందులో ఒక కప్ అంత చక్కెర వేసుకొని మిల్క్ పౌడర్ వేసుకోవాలి ఇంకొక కప్ అంతా. ఈ మొత్తం బాగా కలిపేసుకొని ఆ మిల్క్ మొత్తం బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంట్లో ఇట్లా కుంకుమ పువ్వు స్టాక్ ఉంటే కుంకుమ పువ్వు వాటర్ వేసుకోండి, లేకపోతే ఇట్లా ఎల్లో ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి కూడా వేసేసుకొని మంచి బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు విరిగిపోయిన పాల నుండి కోవా అయింది కదా, అందులోకి రెండు స్పూన్లంతా కార్న్ ఫ్లోర్ వేసుకొని మంచిగా కలిపేసుకొని మొత్తం మెత్తగా రుద్దుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా మీకు నచ్చిన షేప్ ఇచ్చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని ఒక కప్ అంత షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయి ఒక పాకం వచ్చిన తర్వాత ముందుగా చేసుకున్నవన్నీ ఇందులోకి వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్ లో ఉడకనిచ్చి తర్వాత ఐస్ ఉన్న వాటర్లోకి వేసుకోవాలి. చల్ల నీటిలోకి వేసుకున్న తర్వాత వాటర్ మొత్తం స్క్వీజ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్క్ లోకి ఇందులో వేసుకొని ఒక త్రీ అవర్స్ వరకు వెయిట్ చేసి సర్వ్ చేసుకుంటే టేస్టీ rasmalai అయితే రెడీ అయిపోయింది. సేమ్ sweet షాప్ టేస్టే ఉంటుంది. ఒకసారి పక్కా ట్రై చేయండి. ఈసారి పాలు విరిగిపోతే పడేయకుండా ఇలా ట్రై చేసి మీకు నచ్చిన వాళ్ళని ఇంప్రెస్ చేయండి.